ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పన మదిర. ముఖ్యాంశాలు. దేశ యువత ఉజ్వల భవిష్యత్తుకు అంతరిక్ష రంగం అద్భుత వేదికగా మారుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమంలో తెలిపారు. కృత్రిమ మేధ వినియోగం పెరుగుతున్న క్రమంలో యువత ఈ సాంకేతికత నైపుణ్యాన్ని అందిపుచ్చుకుని దేశాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని ప్రధానమంత్రి పిలుపునిచ్చారు. దేశ ప్రజలు తమ ఆరోగ్య పరిరక్షణ కోసం ఊబకాయం సమస్యను సమర్థంగా ఎదుర్కోవాలని, వంటకాలలో నూనె వినియోగాన్ని పది శాతం మేర తగ్గించాలని నరేంద్ర మోదీ సూచించారు. రాష్ట్రంలో గ్రూప్ టూ మెయిన్స్లో ఈ ఉదయం తొలి పేపర్ పరీక్ష జరిగింది. మధ్యాహ్నం మూడు గంటలకు రెండవ పేపర్ పరీక్ష జరగనుంది. శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రాష్ట ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లకు ఈరోజు పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. వార్తల వివరాలు. భారతదేశ యువత ఉజ్వల భవిష్యత్తుకు అంతరిక్ష రంగం ఒక అద్భుత వేదికగా మారుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తెలిపారు. ఆకాశవాణి ద్వారా ప్రసారమయ్యే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం నూట పంతొమ్మిదవ సంచికలో ఈరోజు ఆయన మాట్లాడుతూ, సవాళ్లను అధిగమిస్తూ భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో శాస్త్రవేత్తలు వందవ రాకెట్ను విజయవంతంగా ప్రయోగించి అంతరిక్ష రంగంలో నూతన శిఖరాలను అధిరోహిస్తున్నారని అన్నారు. ఈ రంగంలో అంకుర పరిశ్రమలు, ప్రైవేటు అంతరిక్ష సంస్థలు వందల సంఖ్యలో ఆవిర్భవిస్తూ ఉండడం హర్షణీయమని ప్రధానమంత్రి పేర్కొంటూ,
अंतरिक्ष की इस उड़ान में हमारी सफलताओं की लिस्ट काफी लंबी होती चली गई। लॉन्च व्हीकल का निर्माण हो, चंद्रयान की सफलता हो, मंगलयान हो, आदित्य एल वन, एक ही रॉकेट से एक सौ चार सैटेलाइट्स को स्पेस में भेजने का अभूतपूर्व मिशन हो, इसरो की सफलताओं का दायरा काफी बड़ा रहा है कि आज स्पेस सेक्टर हमारे युवाओं के लिए बहुत फेवरेट बन गया है। इस क्षेत्र में स्टार्टअप और प्राइवेट सेक्टर की स्पेस कंपनियों की संख्या सैकड़ों में हो जाएगी।
మరికొన్ని రోజుల్లో జాతీయ సైన్స్ దినోత్సవాన్ని నిర్వహించుకోబోతున్న విషయాన్ని ప్రధానమంత్రి ప్రస్తావిస్తూ, మన పిల్లలు, యువత సైన్స్ పట్ల ఆసక్తి కలిగి ఉండడం చాలా అవసరమని సూచించారు. కృత్రిమ మేధను యువత అందిపుచ్చుకోవాలని ఈ సందర్భంగా ప్రధానమంత్రి పిలుపునిచ్చారు. తెలంగాణ రాష్ట్రంలోని ఆదిలాబాదు పట్టణ ప్రభుత్వ పాఠశాలలో దోడాసం కైలాష్ అనే ఉపాధ్యాయుడు కృత్రిమ మేధ సహాయంతో ఆదివాసీ భాషలను కాపాడుతున్న తీరు ప్రశంసనీయమని నరేంద్ర మోదీ వివరిస్తూ,
तेलंगाना में आदिलाबाद के सरकारी स्कूल के एक टीचर थोड़ासम कैलाश जी हैं। डिजिटल गीत संगीत में ट्राइबल लैंग्वेज को बचाने में बहुत महत्वपूर्ण काम कर रही है। एआई टूल्स की मदद से कोलामी भाषा में गाना कंपोज कर कमाल कर दिया है। एआई का उपयोग कई और भाषाओं में गीत तैयार करने के लिए कर रहे हैं। स्पेस सेक्टर हो या फिर एआई, हमारे युवाओं की बढ़ती भागीदारी एक नई क्रांति को जन्म दे रही है। नई नई टेक्नोलॉजी को अपनाने और आजमाने में भारत के लोग किसी से पीछे नहीं हैं।
దేశ ప్రజలు తమ ఆరోగ్య పరిరక్షణ కోసం ఊబకాయం, అధిక బరువు సమస్యను సమర్థంగా ఎదుర్కోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపునిచ్చారు. ఆరోగ్యవంతమైన, దృఢమైన భారతదేశ ఆవిష్కారం కోసం ఊబకాయాన్ని నిరోధించాలని సూచించారు. అధిక బరువు సమస్యను ఈరోజు మన్ కీ బాత్ ప్రసంగంలో ఆయన ప్రముఖంగా ప్రస్తావించారు. ఊబకాయ సమస్యపై ఒలింపిక్ పతక విజేత నీరజ్ చోప్రా, అథ్లెటిక్ క్రీడాకారిణి నిఖత్ జరీన్ల వ్యాఖ్యానాన్ని ఆయన ఈ సందర్భంగా జతచేశారు. ఊబకాయం అనేక వ్యాధులకు దారితీస్తుందని, దీనిని నివారించాలని సూచించారు. వంటకాలలో నూనె వినియోగాన్ని పది శాతం మేర తగ్గించాలని, రోజూ వ్యాయామం చేయాలని ప్రధానమంత్రి సూచిస్తూ,
खाने में तेल का कम उपयोग और ओबेसिटी से निपटना यह केवल पर्सनल चॉइस नहीं है, बल्कि परिवार के प्रति हमारी जिम्मेदारी भी है। खान पान में तेल का अधिक इस्तेमाल हार्ट डिसीज, डायबिटीज और हाइपरटेंशन जैसी ढेर सारी बीमारियों की वजह बन सकता है। अपने खान पान में छोटे छोटे बदलाव करके हम हमारे फ्यूचर को स्ट्रांगर, फिटर और डिसीज फ्री बना सकते हैं।
వన్యప్రాణులను రక్షించడానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కోరారు. ప్రకృతి వన్యప్రాణుల సంరక్షణలో ఆదివాసీ సోదర సోదరీమణులు చురుకుగా పాల్గొనడంపై ఆయన హర్షం వ్యక్తం చేశారు. వన్యప్రాణులను భగవంతుని వాహనాలుగా పూజించే సంప్రదాయం ఉందని, వచ్చే నెలలో వన్యప్రాణుల దినోత్సవం నిర్వహించుకోబోతున్నామని ప్రధానమంత్రి గుర్తు చేశారు. వన్యప్రాణుల రక్షణలో పాల్గొంటున్న వారిని ప్రోత్సహించాలని కోరారు. ఈ రంగంలో అనేక అంకుర పరిశ్రమలు ఏర్పాటవుతుండడం తనకు సంతోషాన్ని ఇస్తుందని నరేంద్ర మోదీ పేర్కొంటూ,
कर्नाटका के बीआरटी टाइगर रिजर्व में बाघों की आबादी में लगातार वृद्धि हुई है। इसका बहुत क्रेडिट सोलिगा ट्राइब्स को जाता है, जो बाघ की पूजा करते हैं। इनके कारण इस क्षेत्र में मैन एनिमल कॉन्फ्लिक्ट ना के बराबर होता है। गुजरात में भी लोगों ने गीर में एशियाटिक लायंस की सुरक्षा और संरक्षण में महत्वपूर्ण योगदान दिया है। उन्होंने दुनिया को दिखा दिया है कि प्रकृति के साथ को एग्जिस्टेंस आखिर क्या होता है।
ప్రస్తుత పరీక్షల వాతావరణంలో యువత ఎటువంటి ఒత్తిళ్లకు లోను కాకుండా జవాబు పత్రాలను సమర్పించాలని ప్రధానమంత్రి సూచించారు. ఇటీవల జరిగిన పరీక్షాపే చర్చ కార్యక్రమం తమకు ఎంతగానో నచ్చిందని విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు తనకు లేఖలు రాశారని నరేంద్ర మోదీ తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్రంలో గ్రూప్ టూ మెయిన్స్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఈ రోజు ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు మెయిన్స్ తొలి పేపర్ పరీక్ష జరిగింది. మధ్యాహ్నం మూడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు రెండో పేపర్ పరీక్ష నిర్వహించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు కేంద్రాల్లో తొంభై రెండు వేల రెండు వందల యాభై మంది అభ్యర్థులు పరీక్షలు రాస్తున్నారు. పరీక్షా కేంద్రాలకు ఆలస్యంగా వచ్చిన విద్యార్థులను అధికారులు, పోలీసులు వెనక్కి పంపించారు. శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఈ రోజు సాయంకాలం ఐదు గంటల ముప్పై నిమిషాలకు Vijayawada కనకదుర్గమ్మ ఆలయం తరపున అధికారులు పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. అదేవిధంగా సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాలకు రాష్ట్ర ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆది దంపతులకు పట్టు వస్త్రాలు సమర్పిస్తారు. భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి ఈరోజు రావణ వాహనంపై విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తారు. రాష్ట్రంలో ప్రకృతి వ్యవసాయ విస్తరణకు రైతు సాధికార సంస్థతో అమెరికాకు చెందిన పెగాసన్ క్యాపిటల్ అడ్వైజర్స్ ప్రొడ్యూసర్ ట్రస్టులు త్రైపాక్షిక అవగాహన ఒప్పందం కుదుర్చుకున్నాయి. Vijayawada లోని మార్కెఫెడ్ కార్యాలయంలో వ్యవసాయ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బి రాజశేఖర్ సమక్షంలో రైతు సాధికార సంస్థ executive vice chairman Vijay Kumar, Pegason Capital Advisors C E O Craig Kogut, producer trust C E O Keita Agoda ఒప్పందంపై సంతకాలు చేశారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము మరియు యానాంలో ఈరోజు మరియు రేపు పొడి వాతావరణం ఏర్పడే అవకాశం ఉంది. గరిష్ట ఉష్ణోగ్రతలు సాధారణం కంటే రెండు నుంచి మూడు డిగ్రీల సెంటీగ్రేడ్ ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉంది. మరియు గడిచినటువంటి ఇరవై నాలుగు గంటల్లో అత్యంత గరిష్ట ఉష్ణోగ్రత కర్నూలులో ముప్పై ఎనిమిది డిగ్రీల సెంటీగ్రేడ్ గాను, అత్యల్ప కనిష్ట ఉష్ణోగ్రత ఆరోగ్యవరంలో పద్దెనిమిది పాయింట్ ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ గాను నమోదైనవి.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. దేశ యువత ఉజ్వల భవిష్యత్తుకు అంతరిక్ష రంగం అద్భుత వేదికగా మారుతుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమంలో తెలిపారు.
కృత్రిమ మేధ వినియోగం పెరుగుతున్న క్రమంలో యువత ఈ సాంకేతికత నైపుణ్యాన్ని అందిపుచ్చుకుని దేశాన్ని మరింత ముందుకు తీసుకెళ్లాలని ప్రధానమంత్రి పిలుపునిచ్చారు. దేశ ప్రజలు తమ ఆరోగ్య పరిరక్షణ కోసం ఊబకాయం సమస్యను సమర్థంగా ఎదుర్కోవాలని, వంటకాలలో నూనె వినియోగాన్ని పది శాతం మేర తగ్గించాలని నరేంద్ర మోదీ సూచించారు. రాష్ట్రంలో గ్రూప్ టూ మెయిన్స్లో ఈ ఉదయం తొలి పేపర్ పరీక్ష జరిగింది. మధ్యాహ్నం మూడు గంటలకు రెండవ పేపర్ పరీక్ష జరగనుంది. శ్రీశైలంలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లకు ఈరోజు పట్టు వస్త్రాలు సమర్పించనున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు వింటారు.